సమయం సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా సాయం చేస్తూనే ఉంటాను. నేను ఎవ్వరి దగ్గర ఒక రూపాయి తీసుకోలే, పార్టీ దగ్గర తీసుకోలే, ఏ నాయకుడి దగ్గర చందాలు వసూలు చేయలే. నేను ఎక్కడో కష్టపడి సంపాదించిన డబ్బులు తెచ్చి ఇక్కడ ఖర్చు పెట్టాను. ఇంకా పెడతానే ఉండా, ఇంకా ఖర్చు పెడతానే ఉండా. నన్ను ఎవ్వడు మాట్లాడడానికి అవకాశమే లేదు. ఈడున్నాడు ఇందాక ఎవరో కటింగ్ భాష, వాళ్ళు శవాల మీద చిల్లర ఏరుకున్నాడు పదేండ్లు. శవాల మీద చిల్లర ఏరుకునే బుద్ధున్నోడు పది సంవత్సరాలు. వాడు కూడా మమ్మల్ని మాట్లాడేవాడే. వాడు ద్వారకానగర్ ఇంటికి వస్తాడంట, నా అంతు తెలుస్తాడు. ఏమైనాడు వాడు? ఏమైనాడు? నీ ఇంటికి వస్తా, నీ ద్వారకా నగర్కి వస్తా అన్నాడు. ఏమైనాడు వాడు? సముద్రాలు దాటుకుని అవతలికి పోయినాడు. రావచ్చు కదా ఇప్పుడు, రా. ఎడిపోయినా నా దగ్గర ఏ పోలీసు వాళ్ళు లేరు. ఉంటే ఒకవేళ పోలీసు వాళ్ళు వస్తే కూడా బయటికి పంపించేస్తాను, రా. తెలుసుకున్నాం. కడప జిల్లాలో అరవై సంవత్సరాల నుంచి ఊహ తెలియకముందు, నేను పుట్టక ముందు మా నాయన ఎమ్మెల్యే అయినాడు. ఓటమిలు చూసినా, గెలుపులు చూసినా, జగన్మోహన్ రెడ్డి అనే రాక్షస ప్రభుత్వంలో ప్రతిపక్షంలో పనిచేసిన ఇట్లా చిన్న చిన్న చిల్లరగాలకు భయపడేటోనే భయపడతామా? మీరంతా ఇంత పెద్ద సైన్యం తయారు చేసినాం, మీరంతా ఎంతో బలం ఇచ్చినారు. ఈరోజు ఆ క్యాంపెయిన్లో తిరిగిన ఆ టీమును చూస్తే ఒక ఆవేశం, ఒక ఎమోషన్ ఉప్పొంగుతుంది నాకు. ఆ విధంగా కష్టపడినారు. నాకు తెలిసి వేరే కాన్స్టిట్యున్సీలు ఎక్కడా కూడా అంత కసిగా పని చేయలే, ఇక్కడ అంత కసిగా పనిచేసినారు. అటువంటి పని చేసిన వాళ్ళకే పదవులు మొదలైనాయి, చిన్న చిన్న పనులు కూడా చేస్తా ఉన్నాం. అంటే ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్పేది ఏమంటే, ప్రతి పని ఆశించిన పని జరుగుతుంది అనుకోవడం పొరపాటు. మేము కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పది కాగితాలు తీసుకొని పోతాం. కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. కొన్ని జరగవని కూడా గట్టిగా చెప్తాడు ఆయన. ఒక్కొక్కసారి మా మీద చాలా కోపం కూడా మాట్లాడతాడు. మరి ఆయనకు తెలుసు ఏవి చేయొచ్చు ఏవి చేయకూడదు. అదే ఇక్కడ కూడా మీరు కూడా అర్థం చేసుకోవాలి. సాధ్యమైనన్ని పనులు కూడా చేసేదానికి ఉన్నాం, సాధ్యం కానివి మనం చేయలేము. పదవి తీసుకున్న వాళ్ళు ఇంకా భవిష్యత్తులో పార్టీలో బాగా పనిచేయాలన్న వాళ్ళు ప్రతిపక్షాన్ని రాజీ పడకుండా ఎండగట్టాలి. మనకెందుకు బావుతల చెడ్డ కావాలా?
మనం మంచిగా ఉన్నాం, మన ఫ్రెండ్షిప్ మనం మెయింటైన్ చేసుకున్నాం అన్న వాళ్ళు బెటర్ ఆ పార్టీ లేకపోవచ్చు. మొహమాటం లేకుండా చెప్తా ఉన్నాను. లేకుంటే వాడు ఎవడయ్యేవాడు రెండు వందల మందితో వస్తా అంట. ఒక సున్నా చెప్పిందామా, నేను నాలుగు సున్నాలు పెట్టుకుని రా అంట. వస్తాడంట, దాచిపెట్టుకుని స్థలం కావాలంట. ముఖం పగలు కొట్టేటోళ్ళు లేక ఇంకా రేపు ఎప్పుడో రోజు రోడ్లు ఎవడో ఒకడు ముఖం పగలు కొడతాడు. శవాల మీద చిల్లర వేసుకున్నావు మళ్ళా వచ్చినావా అని చెప్పి వాడు కూడా మాట్లాడేటోడేనా రెండు వందల మందితో అంట. ఆ డివిజన్లలో ఎవరు మనుషులు లేరంట. ఓట్లు ఎట్లొచ్చినాయి? ఓట్లు ఎట్లొచ్చినాయో మనుషులు లేకుంటే. నేను అందుకు దమ్ము ధైర్యంగా పనిచేయండి. రేపు కార్పొరేషన్ ఎలక్షన్స్లో కూడా చెప్తా ఉన్నాను నేను, ఓపెన్గా ప్రతిపక్షాన్ని ఎదిరించినప్పుడే మనం నాయకులుగా తయారవుతాం. మనకెందుకు, మనం ఎందుకు చెడ్డ కావాలా అని అనుకుంటే వాడు ఎదగలేడు. పార్టీ ఇంకొకటి ఎత్తుక్కుంటుంది. నేను కూడా కడప జిల్లాలో పార్టీ అధ్యక్షునిగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి నేను ఎందుకు చెడ్డ అనుకుంటే నన్ను కూడా తీసేసి పక్కన పెట్టి ఇంకొకటి తెచ్చుకుంటుంది. ఏం రాజీ పడదు. అట్లనే మీరు కూడా గత కార్పొరేషన్ ఎలక్షన్లు ఎటు జరిగినా పక్కన పెడితే రేపు యాభై స్థానాలు మనం గెలిచి తీరాలా. అవి గెలచకుండా ఉంటే, కార్పొరేషన్ మన చేతుల్లో లేకుంటే ఈ నగరంలో ఏ కార్యక్రమం మనం చేయలేం.